మనం తుంబి ఏవియేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అని బెంగళూరు నుంచి వచ్చాము. medaram jatharaకి medaram ఆ, తెలంగాణ ప్రభుత్వం ఆ, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి joy ride, heli ride arrange చేశారు. మేము ఈ రోజు నుంచి షురు చేసి ట్వంటీ ఫోర్త్ సాటర్డే తనక ఈ రైడ్స్ ఉంటాయి. ఇక్కడ medaram టు medaram అని ఒక ride six to seven minutes ఉంటుంది. ఒకరికి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఒక టికెట్కి. ఏ, ఒక రౌండ్ చేసి ఇక్కడే దింపేస్తాము. ఇంకొకటి హనుమకొండ నుంచి medaram ఉంది. అది ట్వంటీ నైన్ థౌజండ్ ఒక టికెట్కి. అక్కడ పిలుచుకో అక్కడి నుంచి పిలుచుకొచ్చి ఇక్కడ దర్శనం చేపించి విఐపి దర్శనం మళ్ళీ హనుమకొండలే డ్రాప్ చేస్తాము. మళ్ళీ హైదరాబాద్ నుంచి medaram ఒక ట్రిప్ ఉంది. అది five lakhs seventy five thousand ఒకరికి. అక్కడి నుంచి ఇక్కడ పిలుచుకోవచ్చి దర్శనం చేపించి మళ్ళీ హైదరాబాద్లోనే డ్రాప్ చేస్తాము. అందరూ మీకు బుకింగ్ ఇక్కడ కౌంటర్ కూడా ఉంటుంది medaramలో పోలీస్ గ్రౌండ్లో. మీరు ఇక్కడ వచ్చి బుకింగ్ చేసుకోవచ్చు, టికెట్ తీసుకోవచ్చు. లేదా online W W W dot heli taxi dot com మీరు పోయి అక్కడ కూడా మీరు ఆన్లైన్ బుక్ చేసి ఇక్కడ రావచ్చు. ఇక్కడ ఆ, హనుమకొండ నుంచి, వరంగల్ నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ హెలికాప్టర్ నుంచి హ- హనుమకొండ నుంచి half an hour thirty minutes time అవుతుంది. త్వరగా వచ్చి ఇక్కడ దర్శనం చేసి మళ్ళీ వాపస్ పోవచ్చు. టైం సేవ్ అవుతుంది. It's good opportunity. అందరూ రాండి, ఏదైనా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. ఆ, ఇక్కడ హనుమకొండ అనేది Saint Gabriel primary school, Fatima Nagar నుంచి అక్కడ స్కూల్ కాంపౌండ్లో హెలిప్యాడ్ ఉంది. మని మీకు మీ అక్కడ వచ్చి బోర్డు చేసి ఇక్కడ రావచ్చు. ఆ, మీకు హై- హైదరాబాద్లో బేగంపేట్ ఎయిర్పోర్ట్లోనే ఉంది. మా మన స్టాఫ్ అని ఉంటారు, మీకు హెల్ప్ చేస్తారు. ఇక్కడ హనుమకొండ బ- హైదరాబాద్ నుంచి ఇక్కడికి వన్ అవర్ జర్నీ అవుతుంది. మళ్ళీ రిటర్న్ వన్ అవర్ జర్నీ అవుతుంది. ఇక్కడ దర్శనం విఐపి పాస్ ఉండేదానికి at least forty five minutes నుంచి వన్ అవర్ లోపల మీకు అంతా ఫినిష్ అవుతుంది. హనుమకొండ నుంచి ఇక్కడికి థర్టీ మినిట్స్ టైం అవుతుంది. ట్రై air time travel time thirty minutes వచ్చేదానికి, థర్టీ మినిట్స్ పోయేదానికి.